హాయ్, నమస్తే. ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ముందుగా అందరికీ మన హిందువుల తొలి పండగ అయిన తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పండగ సందర్భంగా మీకైతే ఈ స్వీట్స్తో అయితే నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలు ఇంటికి రాగానే ఈ హల్వా పెడితే మంచి ఇష్టంగా తింటారు. అలాగే మెత్తగా వాళ్ళు చూడగానే ఇష్టపడేలా కూడా ఉంటుంది. దీంట్లోకైతే నేను కస్టర్డ్ పౌడర్ అయితే ఓ స్పూన్ తీసుకున్నాను. హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుని అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకుని ఉండలు లేకుండా కార్న్ఫ్లోర్ని చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈసారి గ్యాస్ మీద బాండీ పెట్టేసుకుని ముందుగా మనం తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్ వేసేసుకుని పంచదార కరిగిపోయాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే ఈ పంచదార సిరప్లో వేసి ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం ఒక 20 నిమిషాలైనా సరే కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఈ మయంగా ఒక్కో స్పూన్ అయితే నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇలా 4-5 సార్లు నెయ్యి అయితే వేసుకోవాలి. ఇక నేనైతే ఇది చూడగానే మనకి తినాలనిపించాలంటే పిల్లలకి మంచి కలర్ కనిపించాలి కదా, అందుకే నేనైతే బీట్రూట్ రసం అయితే తీసుకుని కలుపుకున్నాను. ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే ఇందులో అయితే వాడలేదు. చూడండి, ఇదైతే కచ్చాబిచ్చగా నలిపేసుకుని ఈ రసం అయితే వడకట్టేసుకుని ఇందులో అయితే మిక్స్ చేసుకున్నాను. మనకి ఈ హల్వా రెడీ అయిందని తెలియాలంటే మనకి గిన్నె నుంచి హల్వా అయితే వేరయ్యే వరకు మ్యాక్సిమం మనకి 20 నిమిషాల పైనే పడుతుంది, కలుపుకుంటూ ఉండాలి. ఈసారి అయితే మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుని మిక్స్ చేసుకోవడమే, బాగా కలిసేట్టుగాని. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక మనం ఒక కంటైనర్ అయితే తీసేసుకుని అందులో మనం రెడీ చేసుకున్న హల్వాని అయితే వేసేసుకుని పైన మళ్ళీ డ్రై ఫ్రూట్స్తో మనం గార్నిష్ చేసుకుని ఒక 2 అవర్స్ అయితే మనం పక్కన పెట్టేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత అయితే మనం కంటైనర్తో ఈ హల్వాని అయితే వేరు చేసి పీసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది తింటాకైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి మా వీడియో కనుక నచ్చినట్లయితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. యాక్చువల్గా అయితే ఇవాళ తొలి ఏకాదశి సందర్భంగా మీకు కుడుములు హారతి అయితే చూపించాలి. కాకపోతే నేను ఇప్పుడు రెడీ చేస్తాను కాబట్టి ఈవినింగ్ అయితే పోస్ట్ చేస్తాను ఆ వీడియోస్ అయితేని. ఈ పీస్ అయితే చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. హల్వా అయితే చాలా బాగా సెట్ అయింది, మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. పండగ సందర్భంగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటూ ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటా.